Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే.
రాములోరు ఎదురాయే నమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెంకటేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామ నీళ్ళకు పోతే.
బంగారు బొమ్మ తీసుక మామ నీళ్ళకు పోతే.
భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామ నీళ్ళకు పోతే.
బంగారు బిందె తీసుక బామ నీళ్ళకు పోతే.
భగవంతుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
పగడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
పగడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
పరమేశుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే.
ముద్దు కృష్ణుడెదురాయే నమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
Chittu Chittula Bomma శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికే నమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.